Shilpi Vastu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బ్రహ్మస్థానం గురించి తెలుసుకుందాం. బ్రహ్మస్థానం బ్రహ్మస్థానం అంటున్నారు. చాలా ఛానల్స్ కూడా బ్రహ్మస్థానం ఓపెన్ చేయాలి ఓపెన్ చేయాలి అంటున్నారు. నిజానికి బ్రహ్మస్థానం ఓపెన్ చేయాలా చేయకూడదా అంటే మీకు డౌట్ రావచ్చండి. ఇప్పుడు చాలామంది హౌసెస్ చూస్తుంటాం ఈ జనరేషన్లో, ఎవరు బ్రహ్మస్థానం ఓపెన్ చేయరు. కానీ వాళ్ళు ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఒక రేంజ్లో ఉంటారు. ఇక్కడ మనం తీసుకోవాల్సిన మంచి ముఖ్యమైన విషయం ఏంటంటే, పంచభూతాలు అనేది మానవుణ్ణి శాసిస్తాయి. ఇది నైన్ బై నైన్ గ్రిడ్ అనుకోండి. ఇది ఈస్టు, వెస్టు, నార్త్, సౌత్. ఇది మన వాస్తు పురుష మండలి మాత్రమే, ఇంకా ఎక్స్టెన్షన్స్ అవన్నీ చెప్పలేదు. ఎందుకంటే మన పంచభూతాలు అనేది వాస్తు పురుష మండలి లోపలే మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఇప్పుడు ఇది ఈస్ట్ అయినప్పుడు ఇది ఈశాన్యం అండి, సారీ ఇది ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. అంటే ఈశాన్యంలో వాటర్ ఎలిమెంటు, ఆగ్నేయంలో అగ్నికి సంబంధించిన తత్వం, నైరుతిలో భూమి తత్వం, వాయువులో వాయుతత్వం. మరి ఆకాశతత్వం ఎక్కడ ఉంటుందంటే ఈ మధ్యలో ఉండే భాగమే ఆకాశతత్వం. ఆకాశతత్వం వస్తే దాన్ని ఓపెన్ చేయండి, మనం ఆకాశానికి అంటే పంచభూతాన్ని యాక్టివేట్ చేసినట్టు ఉంటుంది. కరెక్టే అండి, ఓపెన్ చేస్తే మంచిదే. ఇది ఎటువంటి సందర్భాల్లో ఓపెన్ చేయాలంటే, ఒక పెద్ద పెద్ద గృహాలు ఉంటాయండి. అంటే పూర్వకాలంలో మన రాజులు కావచ్చు, బాగుండేవాళ్ళు, పెద్ద పెద్ద గృహాలు వాళ్ళు ఏంటంటే ఒక హౌసే హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ ఉండొచ్చు వాస్తు పురుష మండలి. అంత పెద్ద గృహాలకి లోపల లైటింగ్ అనేది చాలా తక్కువ, ఆక్సిజన్ కంటెంట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అటువంటి వారు ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడుండే ఈ ముందైతే కుటుంబ వ్యవస్థ కూడా పెద్దదండి, ఉమ్మడి కుటుంబాలు. ఇప్పుడైతే కుటుంబ వ్యవస్థ అంతా చిన్న భిన్నం అయిపోయింది. ఇప్పుడు ఒక థర్టీ ఇంటూ థర్టీ అనుకోండి హౌస్. ఆ థర్టీ ఇంటూ థర్టీలో టెన్ ఇంటూ టెన్ ఇస్తుంది బ్రహ్మస్థానం. ఇక్కడ మీరు ఓపెన్ చేస్తే ఈ ఇంట్లో మీరు కూర్చో ఉండగలుగుతారా? ఈ ఇంట్లోకి వచ్చారు కదా సరే మీరు బెడ్రూమ్లోకి వెళ్ళిపోవాల్సిందే, ఇక్కడ ఏడ ఉండలేరు. కాబట్టి చిన్న చిన్న గృహాలకి అవసరం లేదు. ఒకవేళ పెట్టుకోవాలంటే దాంతో కూడా చిన్నది పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు మూడు నాలుగు ఫ్లోర్లు వేస్తారు, అవసరం లేదు. ఆకాశతత్వం సంబంధించిన మధ్యలో బ్రహ్మస్థానాన్ని డిస్టర్బ్ చేయకండి. ఇటు ఇక్కడ ఎటువంటి గోడలు కట్టకండి, ఇక్కడ ఎటువంటి గోడలు కట్టకూడదు. ఇలాగని ఇలాగని సేమ్ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా గోడలు కట్టకూడదు. ప్రతి ప్రతి ఒక్క పంచభూతాల్ని కార్నర్లో ఉండే